హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to my channel. ఈ వీడియో వచ్చేసి మా అమ్మ వాళ్ళ దగ్గర ధ్వజస్తంభ వేడుకలు జరిగాయి కదా, ఇది సెకండ్ డే ఈవినింగ్ అండి. టెంపుల్కి శిఖరం తీసుకొచ్చారు కదా, దాన్ని అయితే అందరూ మా వాళ్ళందరూ ధాన్యాలు, నవధాన్యాలు తీసుకెళ్ళేసి ఆ శిఖరం అయితే ఇట్లా మధ్యలో పెట్టేసి పొత్తి అంట పోసి నైట్ అంతా ఉంచారు.
ఎందుకంటే ఎప్పుడో ఒకసారి మరి ఇలాంటి అవకాశం దొరుకుతుంది అని మన ఊర్లో. ఎక్కడ ఎన్ని చూసినా మన ఊర్లో చూసింది వేరే తీరు అంతే కదా. మళ్ళీ మనకి అన్ని అనుకూలంగా వారు పెట్టిన ముహూర్త బలం చేత అన్ని చాలా మనకు అనుకూలంగా ఉన్నవి.
ఉంచేసి పూజలు అయితే చేసిండ్రు.
వాస్తవానికి వారు చెప్తున్నారు, దాదాపు ఒక 5 గంటల సేపు హోమం జరిగింది.
పూజలు చేసిన తర్వాత ఆ రోజు
వాస్తవానికి ఒకటే రోజు తేజయ్య గారు రెండు ట్రిప్పులు ఆ యొక్క హోమాలు, తర్వాత రెండు ట్రిప్పులు కుంకుమార్చనలు, 4.5 గంటల సేపు వారు ఏకధాటిగా మీ లోపల మేము అందరం కలిసి ముగ్గురం కలిసి హోమాలు చేస్తుంటే వారొక్కరు అక్కడ ఆ యొక్క మీకు సంబంధించిన ఆ యొక్క హోమాలు అన్ని కూడా వారి మీద వేసుకొని వారన్నీ కూడా చాలా చేశారు.
నైట్ అంతా ఉంచేసి మార్నింగ్ అయితే శిఖరం అయితే పెట్టేశారు.
మేమే ఆశ్చర్యపోయాం. ఏదో ఒంటి గంటకు అయిపోతుంటే వారు 4 గంటల వరకు కూడా వారు చేసేసారు. రేపు కూడా ఇంకా హోమాలు అవన్నీ కూడా మనకు ఉన్నవి. కాబట్టి ఇప్పుడు అందరూ కూడా నిదానంగా లేచి వారు చెప్పినట్టు ధాన్యము ఇక్కడ వడ్లు
వెళ్ళండి.
వేస్తాను. తొందర పడకండి. ఒకరి తర్వాత ఒకరు వారు చెప్పిన సూచన ప్రకారంగా వచ్చి
రావాలి.
ఒక్కొక్కడ చూడడం మంచిగా చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. చాలా ఎంజాయ్ అయితే చేసాము మేమైతే అందరం.
ఓం హైకగవాహిని మోహిని చక్రిణి రాగ వివర్ధిని గానమయే అనుదినమర్చిత కుంకుమ ధూసర భూషిత వాసిత మాత్యనితే కనకధరాస్తుతి వైభవ శంకర దేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి సదా పాలయ మాం.
దేవేభ్యస్తు యుగం పురా మందాని బభ్రూణా మహసో శతం ధామాని సప్తదా శతం వో అంబధామాని సహస్రముత వో గృహః అథాచ యోయమిమం మే సగం పుష్పావతి ప్రసూవతి ఫలనీర ఫలాముతా ప్రావతావతః ఉచ్చుష్వాపోచధీన గావో గోష్ఠాధివేరత ధనగోధనిష్యంతి నామ తానంతవ పూరుష అతి విశ్వ పరిష్ఠ తేనైవ ప్రజమక్రముః.
ఇంకా సోమవారం పొద్దున్నే అయితే, ఆ రోజు శ్రావణ, సారీ, కార్తీక సోమవారం కాబట్టి పొద్దున్నే గంగా స్నానానికని వెళ్ళాము. గంగా స్నానం చేసేసి దీపం పెట్టేసి, గంగకైతే హారతి ఇచ్చేసి వచ్చినామండి అందరం అయితే. అమ్మ వాళ్ళ ఊర్లో అయితే చిన్నగా వాగు ఉంటుంది, అక్కడికైతే అందరం వెళ్ళాము. మా వదిన, మా అక్క, మా అక్క బిడ్డ, మా విలేజ్ వాళ్ళు కూడా చాలామంది వచ్చారు.
అక్క.
చేసిన తర్వాత ఇంటికి వచ్చేసి మళ్ళా శివాలయంకి అయితే వెళ్ళాము.
మా ఇద్దరిని ఒకటి అటు పోయి.
మంచి కొంచెం తెచ్చుకుందాం అన్నాను బాబు, నాకు బాగుంది.
ఇక్కడ ఎక్కువ ఎత్తుకున్నాక ఉండేసి కూడా తువాలు ఆడుకుని తెచ్చింది.
ఇంకా చల్లగా.
చూడండి, మార్నింగే కదా, వ్యూ అయితే ఎంత బాగుందో.
నిధనపతయే నమః.
శివాలయం వెళ్ళేసి శివుని దర్శనం చేసేసుకొని, ప్రదర్శన చేసేసి, చూడండి, నైట్ శిఖరంకు పొత్తి పోస్తారు కదా, అదే అండి ఇదైతే.
వీడియో వస్తుంది.
మా అక్క, మా కోడలు. తర్వాత ధ్వజస్తంభం నిలబెడుతున్నామని చెప్పేసి వచ్చినాము. ఇక్కడికైతే మళ్ళీ టెంపుల్కి వచ్చినాము.
చూడవా?
కానీ మా టెంపుల్లో అయితే ప్లేస్ అయితే తక్కువగా ఉందండి, అందుకని కొంచెం అందరికీ నిలబడనీకైతే ప్లేస్ లేకుంటుండే. ఇంకా దర్శనం చేసేసుకొని మా ఫ్రెండ్స్ అయితే కలిసారు. చైల్డ్‌హుడ్ ఫ్రెండ్స్ అండి, చిన్నప్పటి ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళతోటి ఫోటోలు దిగడము, అందరినీ కలవడం చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత అయితే శిఖరం పెడుతున్నాము, గుడికి శిఖరం పెడుతున్నాము.
మహాదేవ్, మహాదేవ్.
ఏం కనబడుతుంది?
ఇబ్బంది అవుతుంది. కనెక్షన్ తీసేసాం.
శిఖరం అది. శిఖరం.
ఆ శిఖరం మీదుగా అయ్యగారు ఇంకొకరు ఒకరు ఒక అన్ని ఎత్తు కష్టం. ఏదైనా కొంచెం ఎక్కువగా అంటే అయ్యగారితో పాటు ఒకరు ఇద్దరు ఉంటారు, మీరు అందరూ ఒకటండి.
హర హర మహాదేవ శంభో శంకర శంభో.
ఆ యొక్క గుడి మీద అద్భుతమైన శిఖరాన్ని ఏర్పాటు చేశారు. అందరూ ముందుకెళ్ళండి. అయ్యా, అరుణాచల్ గారు, అరుణాచల్ గారు, అయ్యా, ఇంత జాగ్రత్త, అయ్యా, మొత్తం వర్షం పడుతుంది.
ఓం నమః
అయ్యా, కొంచెం
ఇంకా మా ఇంట్లో వంటలు వచ్చేసి బగారా రైస్, పప్పు సాంబారు. మా మరదలు అయితే అప్పడాలు వేపుతుంది. ఇది వంకాయ పూర్ణము, టమాటా పప్పు, సారీ పాలకూర పప్పు, ఇంకా వైట్ రైస్.
మస్తు. అంటే ఇప్పుడు మీరు ఇటు చూడండి.
తమ్ముడు కూడా హెల్ప్ చేస్తున్నాడు మా మరదలకి అయితే.
ఓ మేడం.
ఇంకా తర్వాత మళ్ళీ టెంపుల్కి వెళ్ళాము. మా ఫ్రెండ్స్ వచ్చినామని చెప్పి కాల్ చేస్తే మా టెంపుల్కి అయితే వెళ్ళాము. ఎప్పటి నుంచో చూడాలనుకున్న ఫ్రెండ్స్ అయితే కలిసారు. ఇంకా చాలామంది మిస్ అయ్యారు.
నిలబడుతుందా?
ఆ తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చాము.
దాదా.
మా ఇంటికి వచ్చిన మా రిలేటివ్స్, మా మేనత్తలు,
అత్త ఇటు చూడత్తే పెద్ద అత్తే. మీరు అసలు
అందరు చుట్టాలు అయితే వచ్చిండ్రండి. చాలా అంటే చాలా హ్యాపీగా అయితే అనిపించింది. చాలా ఎంజాయ్ చేసాము.
ఓ మేడమ్స్.
ఎంత ఫ్రీగా ఎంత నిమ్మలంగానైతే మళ్ళీ ఎప్పుడు కలుస్తామో ఇంకా.
ఏ బాబా నువ్వు వస్తానా?
మా అమ్మ మా నాన్న బయట అయితే ధ్వజస్తంభం నిలబెడుతుంటే నిలబెట్టిండ్రు. మళ్ళీ టెంపుల్కి వచ్చాము.
యస్య మంత్రార్థా సత్యాస్తంతు వేదోక్తం పరిపూర్ణాయుష్యావృద్ధిరస్తు భవంతః శ్రీమంతో మహాంతో ను గృహ్ణంతో. తథాస్తు. సర్వేషాం భక్తజనానాం సహకుటుంబానాం ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు. భవంతః శ్రీమంతో మహాంతో ను గృహ్ణంతు. తథాస్తు. శంభుపల్లి గ్రామే స్థితానాం సర్వేషాం భక్తజనానాం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. భవంతః శ్రీమంతో మహాంతో ను గృహ్ణంతు. తథాస్తు. శంభుపల్లి గ్రామే స్థితానాం సర్వేషాం భక్తజనానాం ధన కనక వస్తు వాహన పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు.
ఇక్కడ అది దేవుడి కళ్యాణం చేస్తున్నారు.
భవంతః శ్రీమంతో మహాంతో ను గృహ్ణంతు. తథాస్తు. శంభుపల్లి.
ధ్వజస్తంభానికి ప్రాణప్రతిష్ఠ అంట.
రవీందర్ శర్మ ఉన్నాడా లేడా?
అక్కడైతే అందరూ కట్నం వేయడం,
అభివస్త్రాసవసరాన్యర్షావిధేనో
కళ్యాణం అయితే అయిపోయింది.
పాదో దదాతి సర్వదేవత్యం వై వేదః సర్వా ఏవ దేవత ఆస్త్రీనాదీని.
పేర్లే మిగిలిన.
గురజాల రాజేశ్వరరావు గారు యొక్క స్వామివారి కళ్యాణ మహోత్సవంలో స్వామివారికి 100 రూపాయల కట్నం సమర్పించినారు.
కళ్యాణం అయితే ప్రసాదము తీసుకొని
ఓకే. ఒక్క దీపం మొదలు పెడితే పెంట ప్రవీణు నవీను గారు స్వామివారికి 101 రూపాయి కట్టిన దండం పెట్టుకో.
అప్పటిదాకా ధ్వజస్తంభం దర్శనము, ఇంకా పూజలు చేసుకున్నారు. కొబ్బరికాయలు ఇంట్లో పెట్టుకొని దర్శనం చేసుకొని దండం పెట్టేసుకొని నేనైతే టెంపుల్ మా విలేజ్లో అన్నీ కవర్ కావాలని చెప్పేసి నేనైతే ఎక్కువ వీడియోలు అయితే తీసాను నేను. ఇంకా మా ఇంట్లో లంచ్ టైంలో
ఇది చూడండి అందరూ, అందరూ ఇటు చూడరు, ఇక్కడ చూడరు అందరూ.
మా ఆడపడుచులు ఇప్పుడు డ్యూటీ ఇల్లు ఇదే నాకైతే ఎక్కువ. నేనైతే ఫంక్షన్లకు అయితే అటెండ్ కాను.
వీడియో తీస్తాను ఆగురి. ఇక్కడ చూడండి.
ఇక్కడైతే చాలా బాగా అనిపించింది.
ఇప్పుడు
మా ఆడబిడ్డలు అయితే నాకైతే అన్నం తినిపిస్తున్నారు.
నెక్స్ట్ నీకే.
ఇలా అయితే అందరం చాలా ఎంజాయ్ చేసాము. తర్వాత వచ్చేసి బట్టలు వాళ్ళందరికీ బట్టలు పెడుతుండ్రు అమ్మ వాళ్ళు అయితే.
ఓం భద్రం కర్ణే విష్ణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రీరంగైస్తుష్టువాంసస్తనూభిః విజయమదేవహితం యదాయుః.
అందరూ జరగాలి.
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యోరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు స్వాహా. స్వస్తి మే దేవ మనోయుజం యజ్ఞస్థ దేవమశ్వినో హోతారం దధాతమం స్వాహా. యా నశ్చిత్ర ఆభువదూషి సదావృతస్తఖా యా సుజుష్టయా వదా స్వాహా. బృహస్పతే అధిగతవియో అర్వాద్దివద్విభావి కథమర్జనేషు యద్దీనవిత్తమదర్త ప్రజాపతిరస్మాద్ద్రవిణం దేగి చిత్తస్య స్వాహా. హర నమః పార్వతీపతయే హర హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. అందరూ దూరం ఉండండి, అందరూ దూరం ఉండండి, అందరూ దూరం ఉండండి.
హర నమః పార్వతీపతయే.
తర్వాత అయితే బట్టలు పెట్టడము. మా అమ్మ వాళ్ళ మేనల్లుడు, మేనత్త కదా బట్టలు పెడుతుండు. తర్వాత మా అత్తమ్మల చెల్లె. ఇక్కడ ఏంటంటే మా అత్తమ్మ లేకపోవడం ఇంకా కొంచెం బాధ అనిపించింది. తను ఉంటే మాత్రం హడావుడి చేసేది. అదొక్కటి నాకు కొంచెం బాధాకరంగా అనిపించింది. తను మా చైల్డ్హుడ్ ఫ్రెండ్, అక్కయ్య బిడ్డ. మా అన్నయ్య బట్టలు పెడుతుండు.
తమ్ముడు, మా మరదలు, మా అన్నయ్య, మా వదిన, మా మేనత్త తను. ఇక్కడ మా తమ్ముడుని మా మరదలు నాకైతే బట్టలు పెట్టిండ్రు. సాయంత్రం అయితే వెళ్ళేసి ధ్వజస్తంభం దర్శనం చేసుకున్నాము. ఆ తర్వాత అయితే అందరితో అయితే ఫోటోలు దిగాము. 3 డేస్ అయితే మస్తు ఎంజాయ్ చేసామండి. కలిసి పని చేసుకున్నాం, కలిసి తిన్నాం, కలిసి ఉన్నాము. మంచిగా అనిపించింది. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంతకీ మా అక్క సారీ నా సారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for.